దేవుడు ఎప్పుడు మన తోడుండాలి. మనం చేసే ప్రతి పనిలో, ప్రయత్నంలో దేవుడు మన తోడు ఉండాలి, మనల్ని ముందుకు నడిపించాలి, ప్రతి చోట మనకు హెల్ప్ దొరకాలి. అంటే ఏం చేయాలి? దేవుడు మనతో మాట్లాడతాడు ఈ వాక్యం ద్వారా. మీరు నా నుంచి ఏమి నేర్చుకున్నారో, ఏమి విన్నారో, ఏమి గ్రహించారో, ఏది ఇది అవును అని మీకు హృదయంలో మీకు కనబడిందో, దైవానుసారంగా, దైవ చిత్తానుసారంగా, ఆత్మానుసారంగా ఏదైతే మనము దేవుడి ప్రకారం, దేవుడి చిత్త ప్రకారం జీవిస్తామో అప్పుడు దేవుడు మన తోడు ఉంటాడంట. దేవునికి స్తోత్రం కలుగును గాక. Friends, praise lord. మీరందరూ ఎలా ఉన్నారు? దేవుని యొక్క కృప వల్ల మీరందరూ హ్యాపీగా, హెల్దీగా ఉన్నారని అయితే నేను అనుకుంటున్నాను. మరొక అద్భుతమైన విషయాన్ని మీ ముందు పెట్టడానికి నేను మీ ముందుకు వచ్చాను ఈరోజు. దేవునికి స్తోత్రం. మరి ఛానల్ ద్వారా మీరెందరో బలపడుతున్నారని, ఆత్మీయ సత్యాలు గ్రహిస్తున్నారని నేను అనుకుంటున్నాను. సో మరి నా సబ్స్క్రైబర్స్గా ఉన్న మీకు ఈ యొక్క విషయాలు కూడా నేను తెలియపరచాలని ఆశపడుతున్నాను. సో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు అంటే ఈ యొక్క విషయాల ద్వారా దేవుడు మీకు హెల్ప్ చేయాలనుకుంటున్నాడు ప్రతి చోట కూడా. దేవుని యొక్క తోడు మనతో గనక ఉంటే మనం ఏ విషయంలో అయినా కూడా సక్సెస్ సాధించవచ్చు. దేవునికి స్తోత్రం. సో మళ్ళొకసారి చదువుతాను. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 9వ వచనం. మీరు నా వలన ఏవి నేర్చుకుంటిరో, నేర్చుకొని అంగీకరించుతురో, నాయందున్నట్టుగా ఏవి వింటిరో, ఏవి చూచితిరో అట్టి వాటిని చేయండి. ఆత్మదేవుడు చాలా విషయాలు మనతో మాట్లాడుతుంటాడు, ఇవి గ్రహింపజేస్తూ ఉంటాడు, రీకాల్ చేస్తూ ఉంటాడు, గుర్తు చేస్తూ ఉంటాడు, ప్రార్థన చేయమని గుర్తు చేస్తాడు, వాక్యం చదవమని గుర్తు చేస్తాడు, ఆయన పనిలో ఎక్కడైనా నిమగ్నమవమని గుర్తు చేస్తుంటాడు. దేవుని ఆత్మ యొక్క పని ఏంటనంటే ఎప్పుడు మనల్ని దేవుని దగ్గరికి రావాలని, దేవుని దగ్గరికి తీసుకురావాలని, ఆయన ప్రజెన్స్లోకి మిమ్మల్ని తీసుకురావాలని, తద్వారా ఆయన మీకు మేలు, ఉపకారములు, కాపుదలను, ప్రాస్పెరిటీని, ప్రశాంతతని, పీస్ని, హెల్త్ని అన్ని రకాలుగా దేవుడు మీకు అందించాలని ఆయన యొక్క తీర్మానం. అయితే మనం ఏం చేస్తున్నాము? అవి గ్రహించిన, అవి విన్నా, అవి చూసినా, అవి గ్రహించిన, అంగీకరించిన వాటిని మాత్రము అభ్యసించనే అభ్యసించము కొన్ని సిచ్యువేషన్స్లో. ఆ రకంగా ఉండటం దేవుని చిత్తం కాదు, కానీ దేవుడు తన చిత్త ప్రకారంగా నడవమని కోరుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇప్పుడు ఒక ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం. ఒక ఆఫీసులో ఒక మేనేజర్ ఉన్నారు, వాళ్ళ టీమ్మేట్ ఇంకొకరు ఉన్నారు. మేనేజర్ ఎవరికి బాగా ఎక్కువ ఫేవర్ చూపిస్తారు అంటే వర్క్ పరంగా బాగా చేసిన వాళ్ళు, రెండోది మేనేజర్ మైండ్ సెట్కి తగ్గట్టుగా పనిచేసిన టీం వర్కర్, వర్క్ బిహేవియర్. ఈ రెండు ఎవరైతే ఆ మేనేజర్ వాడిని చూస్తూ నచ్చుతారో వాళ్ళే ఎక్కువ ఫేవరబుల్గా ఉంటారు కదా. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఇవాళ లీవ్ కావాలి, అప్రూవ్డ్. నేను ఇవాళ వెకేషన్కి వెళ్ళాలనుకుంటున్నాను, అప్రూవ్డ్. నేను ఆ వర్క్ ఈ రోజు కాదు రేపు చేస్తాను, రేపు కాదు ఎల్లుండి చేస్తాను, ఓకే, నో ప్రాబ్లం. ఒకవేళ మేనేజర్ ఇష్టం చొప్పున కనుక నడవకపోతే, ఆ బిహేవియర్ కనుక వారికి నచ్చకపోతే లీవ్స్ అడిగితే ఇబ్బంది పెట్టవచ్చు. వర్క్ రేపు ఎల్లుండి చేస్తాను, నెక్స్ట్ వీక్ చేస్తాను, మీకు సబ్మిట్ చేస్తానంటే ఒప్పుకోకపోవచ్చు. వెకేషన్కి వెళ్తానంటే ఇప్పుడు ఎందుకు, తర్వాత వెళ్ళమని. అంటే ఆ ఫేవర్ అనేది మనకి రాదు. మేనేజర్ దృష్టిలో మంచిగా పడాలని, టీచర్ దృష్టిలో స్టూడెంట్ మంచిగా ఉండాలని ఎప్పుడైతే కోరుకుంటామో మార్కులు బాగా రావచ్చేమో, ఈజీగా పాస్ చేయొచ్చేమో, లేకపోతే క్లాస్ లీడర్గా నిలబెట్టచ్చేమో స్టూడెంట్ని, ఇలా చాలా ఉంటాయి. అలానే ఎలా అయితే మనుషులు ఈ రకంగా ఆలోచిస్తున్నారో దేవుడు కూడా ఒక కండిషన్ పెట్టాడు. అదేంటనంటే పౌలు ద్వారా మాట్లాడుతున్నాడు ఫిలిప్పీల సంఘానికి, ఏవి అంగీకరించితిరో, ఏవి వింటిరో ఏవి చూచితిరో అట్టి వాటిని చేయుడి, అప్పుడు సమాధానకర్త యొక్క దేవుడు మీ తోడయుండును. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఎప్పుడు మనకి తోడుంటుంది అని అంటే, మనము సినిమాలు చూస్తే దేవుని చిత్తమా? సీరియల్ చూస్తే దేవుని చిత్తమా? పాపకార్యాలు చేస్తూ ఉంటే దేవుని చిత్తమా? బహుశా చూస్తున్న వాళ్ళు ఎవరికైనా హృదయంలో పాపం చేస్తున్నాను ఇప్పుడు నేను మాట్లాడుతున్నప్పుడు అనిపిస్తే, మీ ఆత్మ దేవుడు మిమ్మల్ని గద్దిస్తున్నట్టు. గద్దించి ఏం చేస్తున్నట్టు ఆయన దాని నుంచి దూరంగా వచ్చేమని దేవుడు మాట్లాడుతున్నాడు మనతో. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడు కదా. దేవుడు మీతోటే మాట్లాడుతున్నాడు అని మీరు అనుకుంటున్నారా అని కనుక మీకు అనిపిస్తే ఖచ్చితంగా వీడియోకి ఒక లైక్ చేయండి. ఎందుకనంటే ఈ యొక్క ప్రయాస ఒక ఆత్మను దేవుడు తన దగ్గరికి రప్పించుకోవాలని ప్రయాసపడుతున్నాడు. అందులో నేను ఒక పనివాడిని, నేను చాలా సంతోషంగా ఉన్నా ఆయన పని చేయడానికి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇదే విషయము కండిషనల్గా దేవుడు ఇంకొకరితో కూడా మాట్లాడాడు. మీ అందరికి సుపరిచితమే అనుకుంటున్నాను. అది ఎక్కడనంటే యెహోషువ గ్రంథము మొదటి అధ్యాయము 5వ వచనం నుంచి నేను చదువుతాను. నీవు బ్రతుకు దినములన్నయు ఏ మనుషుడు నీ ఎదుట నిలవలేక ఉండును, నేను మోషేకు తోడయుండునట్లు నీకును తోడయుందును. ఎవరితో మాట్లాడుతున్నాడు ఈ విషయాలను అంటే యెహోషువతో. మృతి చెందిన మోషే తర్వాత యెహోషువతో దేవుడు మాట్లాడుతున్నాడు, క్లియర్గా మాట్లాడుతున్నాడు. ఎవ్వరు నీ ముందు నిలవలేరు, అంత బలం ఇస్తా నీకు. ఎంత పెద్ద మాట అది. ఎంతకాలం బ్రతుకుతాడండి ఒక మనిషి? అంతకాలము ఎవ్వరు నీ ముందు నిలవలేకుండా ఉంటారని అంటే దేవుని యొక్క ఫేవర్ ఎంత చూపించటానికి ప్రయత్నం చేస్తున్నాడో చూడండి. నిన్ను విడువను, నిన్ను ఎడబాయమును, నిబ్బరము కలిగి ధైర్యముగా ఉండుము అని చెప్పి దేవుడు చెప్తున్నాడు. 7, అయితే నీవు నిబ్బరం కలిగి జాగ్రత్త పడి. ఇక్కడ కండిషనల్ ఫార్మాటింగ్ వాడుతున్నాడు. ఎక్సెల్ వాడుతున్నారు మీరు ఎవరైనా? అందులో కండిషనల్ ఫార్మాటింగ్స్ ఉంటాయి. ఈ కండిషన్ కనుక అవుతే ఎల్లో కలర్లో సెల్ మారాలి. మేబీ తెలియకపోతే మీరు ముందు ముందు మీరు చేస్తారేమో ఎక్సెల్లో. సో కండిషనల్ ఫార్మాటింగ్, ఇక్కడ కండిషన్స్ పెడుతున్నాడు దేవుడు. జాగ్రత్త పడి బహు ధైర్యముగా నుండి నా సేవకుడైన మోషే నీకు ఆజ్ఞాపించిన ధర్మశాస్త్రం అంతటి చొప్పున చేయవలెను. నీవు నడుచు ప్రతి మార్గమును చక్కగా ప్రవర్తించినట్లు నీవు దాని నుండి కుడికి కానీ ఎడమకు కానీ తొలగకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకూడదు. మనకు చాలా రకాల డిస్ట్రాక్షన్స్ కలుగుతాయి, కానీ నేను చెప్తున్నాను, మన మనసు నిండా వాక్యం ఉంటే, మన హృదయం నిండా ప్రార్థన ఉంటే మనం ఎప్పుడు కూడా తొలగిపోము. దేవునికి స్తోత్రం కలుగును గాక. అప్పుడు రిజల్ట్ ఏంటో మీ 8వ వచనంలో ఉంది. మీరు స్క్రీన్ మీద కూడా చూడొచ్చు ఈ విషయాలన్నీ కూడా. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. బోధించటం కూడా మీరు నేర్చుకోండి. ఎవరికైనా వాక్యము బాగా తెలిసిన వాళ్ళు ఉన్నారా? మీ స్టేటస్లో ఫోటోలు ఒకటే పెడుతున్నారా? మీ పర్సనల్ ఫోటోలు పెడుతున్నారా? వీడియోస్ పెడుతున్నారా? దేవుని వాక్యాలు పెట్టండి. ఎవరో ఒకరు చదువుతారు, ఎవరో ఒకరితో దేవుడు మాట్లాడతాడు. ఆ మాట వాళ్ళకి ఒక విత్తనముగా ఉంటుంది, ఒక మెడిసిన్గా ఉంటుంది, ఆయన ప్రెజెన్స్కి రప్పించుకునే దానిలా ఉంటుంది. మనము మత ప్రచారం చేయట్లేదండి, మనము మార్గం చూపిస్తున్నాం. దేవుని యొక్క విషయాల్ని మనము చేస్తున్నాం. ఈ లోక దేవత లేకపోతే ఈ యొక్క లోక సంబంధమైన శక్తులు మారు మనసు పొందకుండా మనుషుల్ని ఇబ్బంది పెడుతున్నట్టున్నాయి. కానీ మనం అలా కాదు, కానీ ప్రకటిద్దాం. దానిలో వ్రాయబడిన ప్రకారము 8వ వచనం మళ్ళొకసారి చదువుతున్నాను. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దానిలో వ్రాయబడిన వాటన్నిటి ప్రకారము చేయుటకు నీవు జాగ్రత్త పడి దివారాత్రము. గుర్తుపెట్టుకోండి, ఈ వర్డ్ చాలా ఇంపార్టెంట్. ప్రతి క్రైస్తవునికి ఈ యొక్క విషయాలు చాలా ఇంపార్టెంట్. దివారాత్రము. మనం ఒకసారి పొద్దున్న చేసేసి వదిలేస్తే కాదండి. నేను చెప్తాను, ప్రతి క్రైస్తవునికి, క్రీస్తుని వెంబడించే వారికి దానియేలు ప్రార్థన అవసరం కావాలి. దావీదు గారి భక్తి జీవితం అవసరమైంది. దినమెల్లా ప్రార్థన, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకుంటూ ఉంటే అప్పుడు జరిగేది ఏంటనంటే, ధ్యానించిన ఎడల నీ మార్గమును వర్ధిల్ల చేసుకొని చక్కగా ప్రవర్తించేదవు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వర్ధిల్ల చేసి, ఎందులో వ్యాపారం చేస్తున్నారా? వ్యాపారంలో వర్ధిల్లుతారు. బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారా? ఆ బిజినెస్లో దేవుడు చక్కని ఆలోచనలు ఇస్తాడు. వ్యాపారం చేసినంత మాత్రాన అది సక్సెస్ అవుతుందో ఫెయిల్ అవుతుందో మనకు తెలియదు. మనం ప్రాజెక్ట్స్ చేస్తున్నాం, అది ఫెయిల్ అవుద్దో, ఎర్రర్స్ వస్తాయో, బగ్స్ వస్తాయో మనకు తెలియదు. మేనేజర్ నుంచి తిట్లు పడతాయో మనకు తెలియదు. మీరు ఎగ్జామ్స్ రాస్తున్నారు, ఫెయిల్ అవుతారో పాస్ అవుతారో మీకు తెలియదు. కానీ దేవుని యొక్క తోడు గనక మనతో ఉంటే, ఆఫ్ కోర్స్ దేవుడు మనల్ని ఫెయిల్ అవ్వాలని కోరుకోడు, లేకపోతే ఫెయిల్ చేయాలని కోరుకోడు, లేకపోతే ఇబ్బంది పడాలని కోరుకోడు. కానీ మనము సక్సెస్ అవ్వాలంటే ఒక శక్తి మనల్ని ముందుకు నడిపిస్తుంది. అదే ఏ శక్తి అని అంటే దేవుని యొక్క శక్తి. దేవునికి స్తోత్రం కలుగును గాక. నీ మార్గమున వర్ధిల్ల చేసుకొని, నువ్వు నడిచే ప్రతి మార్గం వర్ధిల్లాలి అని అంటే ఏం చేయాలి? పాపమును విడిచిపెట్టాలి. అప్పుడు మనము అన్నిట్లో చక్కగా ఉంటాం. ఇదే 8th verse ఒక్కటే కీ పాయింట్ కాబట్టి నేను ఇంగ్లీష్లో కూడా చదువుతాను, చూడండి ఒకసారి స్క్రీన్ మీద. Keep this book of law always on your lips, meditate on it day and night. ఉదయము రాత్రి మెడిటేట్ చేయాలంట. వాక్యం చేస్తున్నారు ఎవరైనా? చేస్తుంటే దేవునికి స్తోత్రం, మీరు చాలా గొప్ప వాళ్ళు, ధన్యులు మీరు. So that you may be careful to do everything written in it. ఇక్కడ చూడండి condition, then you will be prosperous and successful in the name of Jesus. Hallelujah, praise the Lord. ఎంత గొప్ప విషయాలండి ఈరోజు నేను మాట్లాడింది మీతో. వెతుకుతూ ఉంటారు సక్సెస్ స్టోరీస్ అని, లేకపోతే మోటివేషనల్ స్టోరీస్ అని, ఎలా సక్సెస్ అవ్వాలి లైఫ్లో, ఎలా డబ్బులు సంపాదించాలి, ఎలా చేయాలి ఏంటని. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినప్పుడు కూడా కొంతమంది ఎందుకు ఈ స్పిరిచువల్ ఛానల్ ఓపెన్ చేసుకున్నావు అని అన్నారు చాలామంది. కొంతమంది అంటే నేను మనసులో అనుకుంది ఏంటో తెలుసా, నాకు దీని నుంచి వచ్చేది డబ్బు కాదు, కానీ ఒక్క వ్యక్తి దీని ద్వారా మారిన, ఒక 10 మంది దీని ద్వారా మారిన, దీని ద్వారా ప్రయోజకులైన అది దేవుని నామానికి మహిమ అని ఒక్కటే నేను నమ్మాను. అటు రీతిగా దేవుడు మీకు కూడా తోడై ఉండును గాక. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఫ్రెండ్స్, ఇంకొక 2 అనౌన్స్మెంట్స్. నేను రీసెంట్గా వాట్సాప్ ఛానల్ కూడా ఓపెన్ చేశాను. ఎంతమంది అయితే సబ్స్క్రైబర్స్ ఉన్నారో మీరు అందరూ కూడా దాంట్లో జాయిన్ అవుతే ఇంకా మీరు స్పిరిచువల్గా గ్రో అవుతారు. నేను మీకు ఇక్కడ లింక్ మీకు చూపిస్తున్నాను స్క్రీన్ మీద, అదే లింక్ నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను, మీరు ఫాలో అవ్వండి, మీ ఫ్రెండ్స్తో కూడా షేర్ చేయించండి. అండ్ ఫ్రెండ్స్, మనం త్వరగా 1000 సబ్స్క్రైబర్స్ రీచ్ అవ్వాలి. మీరు చాలామంది చూస్తున్నారు బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు కొంతమంది, బహుశా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that మనం గ్రో అవుతాం, మనము ఇంకా ఎంతో మందికి సువార్త ప్రకటించాలి. నేను సువార్త ప్రకటించాలి, అనేకులు మార్చాలన్న తపన ఆశ నాలో దేవుడు ఎంతైనా పెట్టాడు. Thank you all. God bless you and praise the Lord.